అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఇక దక్షిత అతను తినేసి వెళ్ళిపోవడంతో ఆమెకు అరేంజ్ చేసిన అవుట్ హౌస్కి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి మేడ్ తన కోసం డ్రెస్ అరేంజ్ చేసి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వమ్మా అనింది. నేను ఆల్రెడీ ఫ్రెష్ అయ్యానండి. పర్వాలేదమ్మా, మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అవ్వు చిన్న సార్ స్ట్రిక్ట్గా చెప్పాడు. నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు వాళ్ళు ఇచ్చిన డ్రెస్లు మాత్రమే వేసుకోవాలి, వాళ్ళు చెప్పినట్లుగానే నడుచుకోవాలని అంటుంటే, సరే డ్రెస్ ఇవ్వండి, ఫ్రెష్ అయ్యి వస్తాను. ఇదిగో అమ్మా ఈ డ్రెస్ వేసుకో అంటూ తన చేతిలో ఉన్న కవర్ని దక్షిత చేతిలో పెట్టింది. అందులో ఏముందో చూడకుండానే ఆ కవర్ని తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళిపోయింది. తను వెళ్ళిన కాసేపటికి మేడం అంటూ అరుస్తోంది. ఏం జరిగిందో అని భయం వేసి పరిగెత్తుకుంటూ వెళ్ళింది మేడ్. రంగమ్మ ఏమైందమ్మా అని అడిగింది కంగారుగా. బాత్రూమ్ లోపల నుండే ఇక్కడ నీళ్లు లేవు, స్నానం ఎలా చేయాలి, సబ్బు కూడా లేదు అని అమాయకంగా అడుగుతుంటే, ఇదేంటి ఈ పిల్లకి ట్యాప్స్ ఎలా ఆన్ చేయాలో కూడా తెలియట్లేదా, నన్ను ఒకసారి లోపలికి రావి రానివ్వమ్మా అన్నీ చూపిస్తా అనింది. ఇక టవల్ చుట్టుకొని డోర్ ఓపెన్ చేసింది. ఒక్కో ట్యాప్ ఆన్ చేస్తూ ఏ ట్యాప్ ఆన్ చేస్తే ఏ వాటర్ వస్తాయో అని చెప్పింది రంగమ్మ. ఆ ట్యాప్స్ కూడా నార్మల్ ట్యాప్స్లా లేవులేండి, foreign style luxury plumbing setup అంతా అక్కడ ఉండేసరికి అన్ని వింతగా కనిపించాయి ఆమెకి. ఏవి ఓపెన్ చేస్తే ఏమవుతుందో అని భయంతో అడిగింది. ఇక తను చెబుతుంటే కన్ఫ్యూజన్గా చూసింది దక్షిత. ఎంత అమాయకురల్లాగా ఉన్నావు తల్లి, అసలు ట్యాప్స్ ఎన్నడూ చూడలేదా? చూశాను కానీ ఇలాంటివి నేనెప్పుడూ చూడలేదండి. సర్లే అంటూ ఒకటి ఆన్ చేసి cool shower, hot shower, cool tap, hot tap అని ఒక్కోటి వివరించింది. ఇక వాష్రూమ్కి సంబంధించింది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడంతో సరే అని తలూపింది. అంత పెద్ద వాష్రూమ్ని చూస్తుంటే చాలా హాయిగా అనిపించింది. వాష్రూమ్లో పొలాల దగ్గర ఉండే నీళ్ళ తొట్టిలాగా ఉన్న బాత్ టబ్ని చూసి చాలా బాగుంది ఇది, ఇది మా ఊర్లో ఉంది, నేను చిన్నప్పుడు ఇలాంటి వాటిలోనే స్నానం చేసేదాన్ని, ఇదంటే నాకు చాలా ఇష్టం నీళ్ళతొట్టి అని సంబరంగా చెబుతుంటే ఆమె పిచ్చికి నవ్వుకుంటూ ఇంత అమాయకమైన అమ్మాయిని ఈ బాబు ఎంత టార్చర్ చేస్తాడో అని గుర్తు చేసుకుంటుంటేనే భయంతో చెమటలు పట్టేశాయి రంగమ్మకి. ఎందుకంటే ఆయన చాలా పాష్ అండ్ వెరీ ఫాస్ట్. ఈ తింగరిదేమో కనీసం వాష్రూమ్లో ఏమేముంటాయో కూడా తెలియట్లేదు. బాత్ టబ్ని చూసి నీళ్ళ తొట్టి అనుకుంటోంది. ఇక ఆమె ఆనందానికి నవ్వుకుంటూ అందులో స్నానం ఎలా చేయాలి, వాటర్ ఎలా ఫిల్ చేయాలి, స్నానం చేశాక వాటర్ని ఎలా బయటకు పంపించాలి అని అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇక ఒక హాఫ్ అన్ అవర్ రంగమ్మ తలంతా హీటెక్కించి పంపించింది దక్షిత. బయటకొచ్చిన రంగమ్మ, ఉఫ్ అనుకుంటూ నిట్టూర్చింది. ఇక చిన్నప్పటి జ్ఞాపకాలు ఆమె కళ్ళ ముందు కదలాడుతుంటే నీళ్ల తొట్టిలో కూర్చొని, చిచి బాత్ టబ్లో కూర్చొని ఇహం మర్చిపోయి గంట పాటు స్నానం చేసింది. బాబుకి ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేయాలని కూడా మతికి రాలేదు. దక్షిత, నీకుందే వాడి చేతిలో మూడింది నీకు. ఇక్కడ బాబు మార్నింగ్ నుండి షూటింగ్లో చాలా బిజీగా ఉన్నాడు. ఆఫ్టర్నూన్ లంచ్ ఎప్పుడైనా అక్కడే కంప్లీట్ చేస్తాడు. ఆ అలవాటుతోనే తనకి ఆఫ్టర్నూన్ లంచ్ అన్నీ అరేంజ్ చేసి పెట్టడంతో తినడానికి కూర్చున్న హీరో బాబు మార్నింగ్ జరిగిన ఇష్యూ గుర్తొచ్చి అతని పెదవులపై కార్నర్ స్మైల్ వచ్చి చేరింది. బ్రెయిన్లో కన్నింగ్ థాట్ కూడా వచ్చింది. ఏందయ్యా అంటే మొబైల్ చేతిలోకి తీసుకుని ఏదో మాట్లాడి కట్ చేశాడు. ఆ స్మైల్ మాత్రం ఓ నిమిషం పాటు అలాగే ఉంది. ఏం ప్లాన్ చేశాడో చూద్దాం. ఇక్కడ పాప ఏం చేస్తుందో కూడా. ఇక గంట పాటు స్నానం చేసి టవల్ చుట్టుకొని వచ్చిన పాపకి డ్రెస్ వేసుకుందామని ఇంతకు ముందే రంగమ్మ ఇచ్చిన కవర్ ఓపెన్ చేసి చూసిన ఆమె కళ్ళు పేలిపోయాయి. ఏం జరిగిందయ్యా అంటే థర్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉన్న గుడ్డ పేలికలు కనిపించాయి. అవి ఇన్నర్సా లేక బట్టలా అంటూ వాటిని రెండు వేళ్ల మధ్య పట్టుకొని అటు ఇటు తిప్పి చూస్తోంది. మేడం అంటూ మళ్ళీ అరిచింది. వాటిని చూసి కళ్ళు గిర్రున తిరుగుతుంటే ఏమైందమ్మా అంటూ లోపలికొచ్చింది రంగమ్మ కంగారుగా. నాకు డ్రెస్ ఇవ్వమని చెప్పాను, ఇవి ఇన్నర్స్ మాత్రమే ఇచ్చారు అంటూ తల కిందకి దించి చెప్పింది. ఇది డ్రెస్సేనమ్మా, ఏంటి ఇంత చిన్నగా ఉంది, ఇది డ్రెస్సా అంటూ నోరు తెరిచింది. అవునమ్మా, ఇది డ్రెస్సే. నాకొద్దు మేడం, నేను ఇలాంటి డ్రెస్సులు వేసుకోను. నువ్విప్పుడు ఇది వేసుకోకపోతే నన్ను జాబ్లో నుండి తీసేస్తారమ్మా. సార్ మాకు ఇవే ప్రొవైడ్ చేశారు, నీకు ఇవే వేయమని చెప్పారు. ఇంకో విషయం చెప్పనా, నీకు మేకప్ ఆర్టిస్ట్ కూడా వచ్చింది. త్వరగా ఈ డ్రెస్ వేసుకొని బయటకు వస్తే మేకప్ వేస్తుంది. ఇంకో విషయం కూడా చెప్పనా, సార్కి లంచ్ టైం అవుతోంది, నువ్వు వంట చేయాలి. నేను ఈ డ్రెస్ వేసుకొని మేకప్ వేసుకొని వంట చేయాలా? అవునమ్మా, ఒకసారి లంచ్కి వచ్చారనుకో, నిన్ను ఇలా చూస్తే మా పని గోవిందా. ఎక్కువ గొడవ చేయకుండా దయచేసి ఇవి వేసుకొని బయటకు రండి, లేకపోతే నీకే కష్టమని ఆమె చేతులెత్తేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాటిని వేసుకోవడానికి ఆమెకు మనసు ఏమాత్రం ఒప్పట్లేదు. అసలు అలాంటివి ఎలా వేసుకుంటారు అన్న ఆలోచనకి పిచ్చి పడుతోంది. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. ఊరికే పెద్దసారికి కాల్ చేసి విసిగించడం బాగోదని ఇక చేసేది లేక అవే వేసుకుంది. ఇక అప్పుడే లోపలికి వచ్చిన బ్యూటీషియన్ దక్షితని క్షణం చూసి కూర్చోండి అంటూ ఆమెను మిర్రర్ ముందు కూర్చోబెట్టి తన పని తాను చేస్తోంది. డస్కీగా ఉన్న ఫేస్కి ఫౌండేషన్ క్రీమ్స్ రాసి పౌడర్ అద్ది స్ప్రే చేసింది. పూతరేకుల్లా సన్నగా ఉన్న లిప్స్కి డార్క్ చాక్లెట్ కలర్ లిప్స్టిక్ వేసింది. పెద్దగా ఉన్న కళ్ళకి కాజల్ పెట్టి ఐలాష్ చేసి కనుబొమ్మలకి పెన్సిల్ దిద్దింది. ఇక ఎప్పుడు నుదిటిన స్టిక్కర్ పెట్టుకునే దక్షితకి ఈసారి స్టిక్కర్ పెట్టకపోవడంతో చూస్తోంది తనని. ఆమె క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే ఏంటని కళ్ళెగరేసింది. నుదిటిన స్టిక్కర్ పెట్టలేదు అన్నట్లు చూపెట్టింది పాయింట్అవుట్ చేసి. దక్షిత కళ్ళు చిన్నవి చేసి నో నీడ్ మేడం, ఇలాగే చాలా బాగున్నారు, you are looking so beautiful compliment ఇస్తుంటే అదెందుకు ఆమెకు నచ్చట్లేదు. ఇలా మెరుగులు అద్ది అందంగా ఉన్నావని చెబితే ఈ అందం నాది కాదుగా అనిపించింది ఆమెకి. కలర్ డస్కీగా ఉంటుందేమో కానీ ఫేస్లో చాలా కళ ఉంటుంది. ఆమె ఫిజిక్ కూడా హీరోయిన్స్కి ఏమాత్రం తగ్గకుండా ఎక్కడ ఎంత ఏం ఉండాలో ఒద్దికగా ఉంది. ఇక అంతలో రంగమ్మ రావడంతో అమ్మా సార్కి లంచ్ ప్రిపేర్ చేయాలి, త్వరగా రా, టైం అవుతోంది. తనని అక్కడి నుండి లాక్కెళ్ళిపోయింది. ఆ మినీ స్కర్ట్లో చాలా అన్కంఫర్టబుల్గా నడుస్తూ విల్లాలోకి అడుగుపెట్టింది. అప్పటి వరకు ఆమె డ్రెస్ వితౌట్ మేకప్లో ఉన్న దక్షితని చూసి ఫేస్ చిట్లించిన వాళ్ళు ఇప్పుడు ఆమెను పెద్ద పెద్ద కళ్ళు చేసుకొని చూస్తుండిపోయారు. ఇక దొరవారికి ఏమేం వండాలో తెలియక చూస్తోంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు, త్వరగా కానివ్వు అంటుంటే ఏం వండాలి అని బ్లాంక్గా చూస్తోంది. ఆమె దృష్టి మొత్తం ఆమె డ్రెస్ మీదే ఉంది. అడ్జస్ట్ చేసుకుంటూ ఇబ్బందిగా నిలబడింది. ఆమె ఇబ్బందిని అర్థం చేసుకున్న రంగమ్మ, ఇవన్నీ కామన్, నువ్వేం టెన్షన్ పడకమ్మా, పోను పోను నీకే అలవాటైపోతుంది అంటుంటే కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. నా రియాలిటీని వదిలి నా అస్తిత్వాన్ని చంపుకొని ఇంట్లో ఉండాలా అనిపించింది ఒక్క క్షణం. కానీ ఏం చేస్తుంది, తప్పదు, అవసరం అనుకుంటూ కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని సార్ వారికి ఏమేం వండాలో లిస్ట్ చెప్పిన రంగమ్మ కళ్ళు నోరు బావురు కప్పలా తెరుచుకుంటే, ఏంటమ్మా అలా చూస్తున్నారు, త్వరగా కానివ్వండమ్మా. ఏంటి పిన్ని గారు ఇవన్నీ ఎలా వండాలి, ఇప్పటికిప్పుడు ఎలా కుక్ అవుతాయి అంటుంటే సడన్గా నోట్లో నుండి వచ్చిన పిన్నిగారు అన్న పదానికి క్షణం చూసి చిన్నగా నవ్వి దక్షిత చెంపపై చేయి పెట్టి నిమురుతూ అవే అవుతాయి, త్వరగా కానివ్వమ్మా, నీకు హెల్ప్ చేయడానికి నేనున్నాను కదా అనింది. సరే పిన్నిగారు అనింది. నీ పిలుపు బావుంది అని నవ్వింది రంగమ్మ. Thank you అన్నట్లు చూసింది దక్షిత. ఆమె వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే త్వర త్వరగా వండుతోంది. అంతలో దక్షిత మొబైల్ రింగ్ అవుతోంది అని ఆ ఇంట్లో పనిచేసే ఇంకో మేడ్ మొబైల్ తీసుకుని వచ్చింది. నాకు ఎవరు ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకుని చూడగానే పెద్ద సారు ఇప్పుడు ఎందుకు చేస్తున్నాడు అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో అంది. అమ్మా దక్షిత అన్నాడు మృదువుగా. చెప్పండి సార్. ఏం చేస్తున్నావమ్మా? వండుతున్నాను అనింది. వాడు కాల్ చేశాడా? లేదండి. ఆయన నాకెందుకు చేస్తారు అన్నట్లు ఫేస్ పెట్టింది. నీ నెంబర్ తీసుకున్నాడు, నీతో మాట్లాడతాడంట. అన్నోన్ నెంబర్ అని ఇగ్నోర్ చేయకు, వాడి కోపం వస్తుంది. టెన్షన్గా అనిపించి ఎందుకండి అనింది. ఏమోనమ్మా, ఆ మాత్రం మాట్లాడతా అంటున్నాడుగా, వాడిలో మార్పు వస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. వాడేమన్నానో కోపం తెచ్చుకోకు తల్లి. సరే సార్ అనింది. సరే అంటూ కాల్ కట్ చేశాడు. ఇక వంటలు సగం వరకు వచ్చాయి. వండినవన్నీ రంగమ్మ బాక్స్లో పెడుతోంది.
పంపించడానికి. అప్పుడే మోగింది మొబైల్. మళ్ళీ కంగారుగా తలతిప్పి మొబైల్ని చూసింది దక్షిత. ఇంతకుముందు ఆయన చెప్పినట్లుగానే అన్నోన్ నెంబర్ నుండి కాల్ వస్తుంటే హీరో గారే అని అర్థమైంది దక్షితకి. కాల్ కట్ అవుతుందనగా టక్కున లిఫ్ట్ చేసింది. ఇప్పుడు కట్ అయితే తనకి కోటింగ్ వేరే విధంగా ఉండునేమో. లిఫ్ట్ చేసి బ్రతికిపోయింది. హలో అంది వణికే గొంతుతో. అటువైపు నుండి ఏం మాట్లాడారో తెలీదు కానీ ఆమె గుడ్లు బయటకు పొడుచుకొచ్చాయి. షాకింగ్గా నిలబడి చూస్తోంది. కాల్ కట్ అయిన తర్వాత కూడా ఈ లోకంలోకి రాలేదు. ఏమైందమ్మా అంటూ తన భుజం మీద చెయ్యి వేసి కదిపింది. ఉలిక్కిపడి తల తిప్పి చూసింది. ఏంటలా టెన్షన్ పడుతున్నావు? ఎవరు ఫోన్ చేసింది? దక్ష సార్ అనింది. ఏమంటున్నారు? విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో లంచ్ బాక్స్తో అతని ముందుండ అంటున్నాడు. సరే తీసుకెళ్ళు, డ్రైవర్ కూడా రెడీగా ఉన్నాడు, దానికి ఎందుకు టెన్షన్ పడుతున్నావు? వంట కూడా ఆల్మోస్ట్ అయిపోయిందిగా అంటుంటే, అది కాదు పిన్ని గారు, నేను నడుచుకుంటూ వెళ్ళి ఆయనకి క్యారేజ్ తీసుకెళ్లాలంట అంటుంటే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, ఈ డ్రెస్లో ఎలా వెళ్తావు? అదే నాకు అర్థం కావట్లేదు పిన్నిగారు. ఇరవై నిమిషాలకి ఒక్క సెకండ్ ఎక్కువైనా పనిష్మెంట్ నేను ఊహించినంతగా ఉంటుందంట అంటుంటే, ఇక నీకు తప్పదు, నువ్వు తీసుకెళ్లాల్సిందే, త్వరగా కానివ్వు. అతను ఆర్డర్ వేశాడంటే మనం చేయకపోతే పరిణామాలు వేరేలా ఉంటాయి. నీకేమో కానీ నాకు మాత్రం చాలా టెన్షన్గా ఉందమ్మా. ఇప్పుడు ఈ కర్రీ అయిపోవచ్చిందిగా. అయిపోయింది పిన్నిగారు అంటూ రైతా చేసి అన్నీ ఒక్కోటి బాక్స్లోకి సర్దుతుంటే ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంది. అతని షూటింగ్ ప్లేస్ కూడా నాకు సరిగ్గా తెలీదు అంటుంటే, మరి ఎలా వెళ్తావు అని అడుగుతున్న రంగమ్మ మాటలకి మొబైల్ బ్లింక్ అయింది. ఏంటా అని ఓపెన్ చేసిన తనకి రూట్ అడుక్కుంటూ రా అని ఒకే ఒక్క మాటలో పెట్టిన మెసేజ్ చూసి కళ్ళు పెద్దవి చేసింది. అడ్రస్ అడుక్కుంటూ వెళ్ళాలంట పిన్నిగారు అనింది. ఆమె ఏంటా అని చూస్తుంటే ఇక చేసేది లేక త్వరగా నడవమ్మా, ఒక్క సెకండ్ ఎక్కువైనా ఏం చేస్తారో నిజంగానే మన ఊహకందదు, ప్లీజ్ పదా అంటూ రంగమ్మ కూడా తోడుగా వస్తుంటే హమ్మయ్యా అనుకున్న పాపకి, అమ్మా మిమ్మల్ని ఒక్కరినే నడుచుకుంటూ రమ్మని సార్ కాల్ చేసి చెప్పారు, త్వరగా రాకపోతే అని ఆగిపోయాడు. అలాగే చూస్తూ ఉంది ఏం చెబుతాడా అని. అంతే చెప్పాడమ్మా, ఆ ఫిల్ ఇన్ the బ్లాంక్స్లో మనమే ఫిల్ చేసుకోవాలి అంటుంటే ఇక నోట మాట రాలేదు దక్షితకి. ఒక్కో క్షణం అలా గడుస్తుంటే ఆమె ఒంట్లో వణుకు పుడుతోంది. త్వరగా వెళ్ళండి అంటూ తొందర చేశారు. మోకాళ్ళ మీది వరకు ఉన్న స్కర్ట్ని కిందకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ డ్రెస్తో ఎలా వెళ్ళాలా అర్థం అవ్వకపోతే ఏదో ఐడియా వచ్చిన దానిలా రంగమ్మ చెవిలో ఏదో చెప్పింది. ఆమె అడిగింది క్షణంలో ఆమె చేతిలో పెట్టింది. జాగ్రత్తగా వెళ్ళమ్మా అనింది. సరే అంటూ తలూపింది. నెక్స్ట్ ప్రోమో సార్ మీకు క్యారేజ్ వచ్చింది అని చెప్పడంతో అక్కడి నుండి నడుచుకుంటూ వస్తున్న ఆమె వైపు చూపు మళ్లించి చూసిన అతని కళ్ళు ఏమయ్యాయి, ఎలా అయ్యాయి? కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you for listening.